సినీ పరిశ్రమ బంద్ వ్యవహారం ఇప్పుడు చిరంజీవి దగ్గరకు చేరింది. దాదాపు పద్నాలుగు రోజులుగా ఈ సమ్మె కొనసాగుతూనే ఉంది. చిరంజీవితో ఇవాళ వేరువేరుగా నిర్మాతలు ఫెడరేషన్ భేటీ కాబోతున్నారు. చిరంజీవి జోక్యంతోనైనా ఈ సమస్య పరిష్కారం అవుతుందా? ఇవాళ కార్మికుల సమస్య ఒక కొలిక్కొచ్చే అవకాశం ఉందా? ఇప్పటికే సినీ కార్మికులు చేపట్టిన సమ్మె పద్నాలుగవ రోజుకు చేరుకుంది. ముప్పై శాతం వేతనాలు పెంచేంత వరకు తగ్గేదే లేదంటున్నారు కార్మికులంతా. అందుకు నిర్మాతలు ససేమిరా అంటున్నారు. దీంతో టాలీవుడ్ లో కొన్ని రోజులుగా షూటింగ్స్ నిలిచిపోవడంతో ఇప్పుడు ఈ పంచాయతీ చిరంజీవి దగ్గరకు చేరింది. ఇవాళ తెలుగు ఫిలిం ఫెడరేషన్ ప్రతినిధులతో పాటు నిర్మాతలతోనూ చిరంజీవి విడివిడిగా భేటీ అవుతారు. అటు సినీ కార్మికులకు ఇటు నిర్మాతలకు ఇబ్బంది కలగకుండా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. అటు ఫెడరేషన్ ఇటు నిర్మాతలు చిరంజీవి రంగ ప్రవేశంతో సమస్య పరిష్కారం అవుతుంది అన్న నమ్మకంతో ఉన్నారు. ఇప్పటికే వివిధ రాష్ట్రాల్లో నిర్మాతలు కార్మికుల మధ్య ఉన్న ఒప్పందాల గురించి చిరంజీవి తెలుసుకున్నట్టు సమాచారం. దీంతో చిరు ఇరు వర్గాలను ఎలా కాంప్రమైజ్ చేస్తారు, ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.